Podalakuru మండలం చాటగొట్ల సమీపంలో ఓ కోళ్ల ఫారంలో ఇటీవల కాలంలో భారీగా కోళ్ల మృతి చెందడంతో వాటిని పరీక్షలు నిర్వహించిన అనంతరం బర్డ్ ఫ్లూగా నిర్ధారణతో పొదలకూరు పట్టణంలోని చికెన్ షాపులకు పంచాయతీ అధికారులు నోటీసులు జారీ చేశారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మౌలిక వసతులపై నోటీసులలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ దొరబాబు మాట్లాడారు.
లో శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు శ్రీయుత డిపిఓ గారు ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించినారు. మండలంలోని చేటగుట్ల సమీపంలో గల పౌల్ట్రీ నందు Bird Flu నిర్ధారణ అయినందున చేటగుట్ల నుంచి 10 కిలోమీటర్ల దూరంలో రేడియస్లో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ కోళ్ళు మరియు కోళ్లతో కోడిగుడ్లు అమ్మకం అంగళ్ళు, మాంసం విక్రయించే అంగళ్ళని 3 రోజుల పాటు మూయించవలసిందిగా ఆదేశించినారు. అందులో భాగంగా పొదలకూరు గ్రామ పంచాయతీలోని హోటళ్ళు, చికెన్ అమ్మే అంగళ్ళు మరియు చికెన్ పకోడా తయారు చేసే వాళ్ళు కూడా కోడి మాంసము మరియు కోడిగుడ్లను తినరాదని తెలియజేస్తూ నోటీసులు, అమ్మరాదని కూడా తెలియజేస్తూ నోటీసులు ఇస్తున్నాము. అదేవిధంగా గ్రామ పంచాయతీలోని పరిధిలోని ప్రజలందరూ కూడా సదరు విషయాన్ని గమనించి ప్రజా ఆరోగ్యం దృష్ట్యా మా యొక్క విజ్ఞప్తిని మన్నించి ఈ 3 రోజులు మాంసాహారాన్ని కూడా తినకుండా ఉండవలసిందిగా కోరుతున్నాము. Thank you.